పేదలకు అండగా నిలిచే బోండా ఉమ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బోండా ఉమ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బోండా ఉమ గారి నాయకత్వం.
బోండా మహేశ్వర్ గారు బండి ఇప్పించారండి మాకు. మా ఇంటికి వచ్చి చెప్పారు, ఇప్పించారు. మాట అందగా మాట ఇచ్చి ఇప్పించారు. మా అబ్బాయి నడవలేడు, ఇది చిన్నప్పటి నుంచి ఇంతే. అది.
బోండా ఉమ గారు ఇప్పించారండి. పూలు అమ్ముకుంటామండి. మా జీవనోపాధి ఇదేనండి.
బోండా ఉమా గారు బండిస్తామని వాగ్దానం చేశారు. 10 రోజుల్లో బండి ఇచ్చారు. మాది మధ్యకట్ట, మధురా నగరు, 30వ డివిజన్. చంద్రబాబు నాయుడు గారికి, బోండా ఉమా గారికి, తెలుగుదేశం దీనికి ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు. ఉమామహేష్ గారు ఓట్లు వేసినప్పుడు వచ్చారు. వచ్చి మాకు మేము బండి అడిగాను, ఒంటరి మహిళను బండి అడిగాను, సారు బండి ఇచ్చారు. అందరికీ ధన్యవాదాలు.
30వ డివిజన్ గద్దె వెంకటరామయ్య నగర్ 3వ లైన్లో అన్నయ్య గారు ఎన్టీఆర్ గారు ప్రోగ్రానికి వచ్చినప్పుడు ఈ అమ్మాయి నాకు టిఫిన్ బండి కావాలని అడిగింది. అడిగితే కారు ఆపి మరీ దిగొచ్చి, అమ్మ అప్లికేషన్ తీసుకొచ్చి ఆఫీస్లో ఇవ్వు, ఇలాంటి వాళ్ళకే మనం సాయం చేయాలి అన్నారు. అలాగే తీసుకెళ్ళి అప్లికేషన్ తీసుకొచ్చి ఆఫీసులో ఇచ్చాము. ఈరోజు ఈ అమ్మాయికి 3 నెలలు తిరగకుండా బండి ఇచ్చారు. ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు వీళ్ళు.
అందరికీ నమస్కారం అండి. సెంట్రల్ నియోజకవర్గం శ్రీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు ఎలక్షన్ టైంలో ఇంటింటికి తిరిగి ప్రచారంలో ఈ ఒంటరి మహిళ ఇస్త్రీ చేసుకుంటూ ఉంటుంది. తను అన్నయ్య ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి అడగడం జరిగింది, నాకు ఒక ఇస్త్రీ బండి, ఒక ఇస్త్రీ పెట్టిమ్మని. అదే ప్రకారం అన్నమాట ప్రకారం ఇవాళ ఆమెకి ఇస్త్రీ బండి ఇవ్వటం జరుగుతుంది. ఇలాంటి పనులు ఎన్నో చేస్తున్నారు. మా అన్నయ్యకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు ప్రజలు. అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.
2024 ఎన్నికల్లో ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను ఎన్నికైనాక మళ్ళీ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల్ని పట్టాలెక్కించాం. ఇప్పటికీ 300 కోట్లు పైబడి ఈ నియోజకవర్గంలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అలాగే హాస్పిటల్స్ కానీ, అలాగే స్కూల్ బిల్డింగ్స్ కానీ అన్నీ టేకప్ చేయడం జరిగింది. కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ కూడా. అట్లాగే ఈ నియోజకవర్గంలో పేద వర్గాలకి అండగా ఉండటానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఏదైతే P4 అనే కార్యక్రమం ఉందో దాని ద్వారా పెద్దవాళ్ళందరూ కూడా పేదవాళ్ళకి సహాయంగా అండగా ఉండాలని పిలుపునిచ్చారు. దాంట్లో భాగంగా గత 17 నెలల్లో ఈ నియోజకవర్గంలో చిరు వ్యాపారులకి రోడ్ల మీద బళ్ళు పెట్టుకొని పళ్ళు అమ్ముకునే వాళ్ళకి, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి వీళ్ళందరూ కూడా ఇప్పటికీ 200 బళ్ళు పైన వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అట్లాగే టిఫిన్ బళ్ళు కూడా, టిఫిన్ బళ్ళు చిరు వ్యాపారులకి ఏది ఇచ్చాం. మా రజక సోదరులకి వాళ్ళు ఇస్త్రీ చేసుకుని బళ్ళు పెట్టుకోవడానికి ఆటలు కూడా రజక సోదరులకి బళ్ళు కూడా ఇవ్వటం జరిగింది. మా సహాయశక్తుల ఆ దేవుడు మాకు ఇచ్చిన శక్తి కొలది ఎంత వీలైతే అంత నిరంతరం సేవ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి సహాయ నిధి ఇప్పటికీ 3 కోట్లు పైబడి ఈ 16 నెలల్లో తెచ్చిచ్చాం. గతంలో నేను 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 30 కోట్ల దాకా ఆ రోజు ముఖ్యమంత్రి సహాయాన్ని ఇచ్చాం. అంటే అన్ని రకాలుగా ఎమ్మెల్యే కార్యాలయానికి ఒక అర్జీ వస్తే జవాబుదారితనంగా ఆ అర్జీని పరిష్కరించి వాళ్ళందరికీ సహాయం చేస్తూ ఉన్నాం. అది ముఖ్యమంత్రి సహాయం అవ్వచ్చు, అలాగే వ్యక్తిగత సహాయం, ఆర్థిక సహాయం, లేదంటే అనేక ప్రభుత్వ పథకాల విషయంలో కానీ అన్నీ కూడా వాళ్ళకి అండగా ఉంటా ఉన్నాం. మా డివిజన్ పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు డివిజన్లో సమస్యల్ని ఎమ్మెల్యే కార్యాలయానికి నిత్యం తీసుకొస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా అధికారం అనేది ఒక అలంకారంగా కాకుండా అధికారం అనేది ఒక బాధ్యతగా తీసుకొని కార్యకర్త కానించి, డివిజన్ పార్టీ కానించి, ఎమ్మెల్యే కానించి, ఎంపీ కానించి అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం, కష్టపడి చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా భవిష్యత్తులో మరింత పేదవాళ్ళకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈరోజు ఏం డివిజన్ మంది 31వ డివిజన్లో మా డివిజన్ పార్టీ అధ్యక్షుడు ఎల్ఎస్ఆర్, మా అనురాధ, మా నాగమణి, అలాగే మా సరోజ, ఇంకా డివిజన్ నాయకులు మా రాము, వీళ్ళందరి ఆధ్వర్యంలో మరి ఒక రజక సోదరులకి ఒక ఇస్త్రీ బండి, అలాగే 4 తోపుడు బళ్ళు ఇవ్వటం జరిగింది. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా దీన్ని కొనసాగిస్తాం. వీళ్ళకి స్ట్రీట్ వెండార్ లైసెన్సులు ఇస్తున్నాం, కార్డులు ఇస్తున్నాం. అది కాకుండా బ్యాంకులో ఎటువంటి హామీ లేకుండా 15,000 రూపాయలు తొలి విడత లోన్ ఇప్పిస్తున్నాం. దానికి వడ్డీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టు చేస్తున్నాం. అది కట్టేస్తే మళ్ళీ 30,000, 50,000 కూడా ఇప్పిస్తున్నాం. అంటే చిరు వ్యాపారులకి వాళ్ళు భవిష్యత్తులో కుటుంబం నిలదొక్కునే దానికి అన్ని రకాలుగా ప్రభుత్వం అండగా ఉంటుంది. అందరూ కూడా ఎవరైనా మీకు కార్డులు కావాలన్నా, లోన్లు కావాలన్నా సంప్రదించమని కూడా కోరుతాం.